ఎర్ర సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఇరాన్ అండతో హౌతీ తిరుగుబాటుదారులు రెచ్చిపోతున్నారు. ఆ మార్గం గుండా వెళ్లే అంతర్జాతీయ సరుకు రవాణా నౌకలపై దాడులు చేస్తూ ప్రపంచ దేశాలను బెంబేలెత్తిస్తున్నారు. యెమన్లో అత్యధిక భాగాన్ని నియంత్రిస్తున్న హౌతీలు అగ్రరాజ్యం అమెరికాకు పెను సవాలుగా మారాయి. హమాస్ నిర్మూలనే లక్ష్యంగా గాజాను సర్వనాశనం చేసిన ఇజ్రాయెల్పై ప్రతీకారంగా హౌతీలు ఈ దాడులు చేస్తున్నారు. ఇజ్రాయెల్ వైపు ప్రయాణిస్తున్న ప్రతి నౌకను లక్ష్యం చేసుకుంటున్నారు. ఇదే సమయంలో ఇజ్రాయెల్తో ఏ సంబంధమూ లేని నౌకలను కూడా వదిలిపెట్టడం లేదు. సమీపంలోని నౌకలపై డ్రోన్లు, సుదూరాల్లో ఉన్న వాటిపై బాలిస్టిక్ మిసైళ్లు ప్రయోగిస్తున్నారు. గత 2 నెలల్లోనే ఈ దాడులు 500% పెరిగిపోయాయి. వీటికి ఇరాన్ సహకారం కూడా పుష్కలంగా ఉందని అమెరికా ఆరోపిస్తోంది. మిత్రరాజ్యాలతో కలిసి హౌతీల స్థావరాలపై కొద్ది రోజులుగా అమెరికా పెద్దపెట్టున క్షిపణి దాడులకు దిగుతోంది. హౌతీలు యెమెన్కు చెందిన సాయుధ తిరుగుబాటుదారులు. 1990లో నాటి దేశాధ్యక్షుడు అలీ అబ్దుల్లా సలే అవినీతిని ఎదిరించేందుకు వీరు పుట్టుకొచ్చారు. హౌతీలు అక్కడి షియా ముస్లిం మైనారిటీల్లో జైదీలనే ఉపతెగకు చెందినవారు. హౌతీలను అణచివేసేందుకు సౌదీ అరేబియా సాయంతో 2003లో విఫలయత్నం చేశాడు. సౌదీ, యుఏఈ, ఇతర అరబ్ దేశాలన్నీ యెమన్ ప్రభుత్వానికి దన్నుగా ఉన్న హౌతీలు ఎదిరించి నిలుస్తున్నారు. ఈ పోరాటంలో ఇప్పటికే ఏకంగా 3.5 లక్షల మంది వరకు బలయ్యారు. రాజధాని సనాతో పాటు యెమన్ అత్యధిక భాగం హౌతీల వశంలోనే ఉంది. ప్రజల నుంచి పన్నులు వసూలు చేయడమే కాక వారు సొంత కరెన్సీని కూడా ముద్రిస్తున్నారు. ఇక యెమన్లోని ఎర్ర సముద్ర తీర ప్రాంతం మొత్తాన్ని హౌతీలే నియంత్రిస్తున్నారు. ఇప్పుడదే ఆ మార్గం గుండా అంతర్జాతీయ సరుకు రవాణాకు పెను సవాలుగా మారింది.